నమస్తే, welcome to A P scoop news. తొమ్మిదవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థినిల అదృశ్యమైన కేసును కొన్ని గంటల్లోనే ఆగిరిపల్లి పోలీసులు ఛేదించారు. వివరాల్లోకి వెళితే ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం సూరవరం గ్రామానికి చెందిన ముగ్గురు విద్యార్థులు సూరవరం జిల్లా పరిషత్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నారు. ఉదయం స్కూలుకు వెళుతున్నామని చెప్పి బయటకు వెళ్లిన విద్యార్థులు తిరిగి రాకపోవడంతో ఆగిరిపల్లి పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న ఆగిరిపల్లి ఎస్ఐ నరేంద్ర కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మూడు బృందాలుగా చేరి గాలింపు మొదలు పెట్టారు. విద్యార్థులలో ఓ విద్యార్థి దగ్గర ఫోన్ ఉండటంతో ఫోన్ లొకేషన్ సాయంతో ప్రకాశం జిల్లా వైపు వెళ్తున్నారని తెలుసుకున్నారు. విజయవాడ హుగ్లీ ఎక్స్ప్రెస్ లో ఉన్నారని తెలుసుకుని వారి తల్లిదండ్రులు వెంట పెట్టుకుని ఎస్ఐ తమ బృందంతో బయలుదేరారు. అక్కడి నుంచి గుంటూరు వెళ్లారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ వంటి సోషల్ మీడియా మాధ్యమాల్లో అపరిచిత వ్యక్తులతో పిల్లలు టచ్ లో ఉన్నారేమో ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు గమనించాలని డీఎస్పీ లక్ష్మయ్య కోరారు. విద్యార్థినుల తల్లిదండ్రులకు అప్పగించారు. ముగ్గురు బాలికలను చాకచక్యంగా కాపాడిన సిబ్బందిని జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి అభినందించారు.
ఆగిరిపల్లి మండలం సురవరం గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి ఒక ముగ్గురు పిల్లలు హారిక, తర్వాత గంగా భవాని, లక్ష్మి, ఈ ముగ్గురు పిల్లలు కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయి స్కూల్కి వెళ్తున్నామని చెప్పి వీళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇంట్లో చిన్న తల్లిదండ్రులు చదవమని కోపడ్డారని దాంతో కొంత పిల్లలు అలిగి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అని చెప్పి తెలిసింది. ఇమ్మీడియట్గా వాళ్ళకి వాళ్ళు కూలి పనులకు వెళ్ళారు తల్లిదండ్రులు. ఇంటికి వచ్చేసరికి పిల్లలు లేరు. ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి రావటం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్ ఇమ్మీడియట్గా మన వాళ్ళు ట్రాక్ చేయటం, ఎస్ఐ గారు ఇమ్మీడియట్గా వాళ్ళ తల్లిదండ్రుల్ని స్టాఫ్ని టీంని తీసుకొని ఇమ్మీడియట్గా బయలుదేరటం జరిగింది. సో వచ్చినటువంటి ట్రాక్ ప్రకారంగా వాళ్ళు విజయవాడ హుగ్లీ ఎక్స్ప్రెస్లో ఎక్కారని తెలిసింది. అక్కడి నుంచి ముందు గుంటూరు వెళ్ళటం, గుంటూరు దగ్గర నుంచి లొకేషన్ పెట్టుకొని ఫస్ట్ వినుకొండలో పోలీసులను అలర్ట్ చేయడం జరిగింది. కానీ అప్పటికే ట్రైన్ మళ్ళీ మూవ్ కావడంతో ఇమ్మీడియట్గా నంద్యాల పోలీసుల్ని ఇమ్మీడియట్గా అలర్ట్ చేయటం, ఎస్పెషల్లీ మా రూరల్ సిఐ గారు రామకృష్ణ గారు ఇమ్మీడియట్లీ అక్కడ పోలీసులతో కాంటాక్ట్ చేయటం, వాళ్ళు అక్కడ సిఐ గారు ఎస్ఐ గారు ఇమ్మీడియట్గా రైల్వే స్టేషన్కి వెళ్ళటం, వాళ్ళని ఇమ్మీడియట్గా రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో పిల్లల్ని సెక్యూర్ చేసుకొని అక్కడ హాస్టల్లో పెట్టడం జరిగింది. ఆగిరిపల్లి ఎస్ఐ గారు ఇమ్మీడియట్గా మార్నింగ్ కల్లా అక్కడ రీచ్ అయ్యి ఆ పిల్లల్ని కూడా సెక్యూర్ చేసుకొని తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది అనేటువంటి విషయంలో ఆలోచించకుండా వీళ్ళు చదవాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఆలోచనలు బట్టే పిల్లలు ఉండాలని ఈ విధంగా తల్లిదండ్రులు ఒత్తిడి తెస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క స్నేహం కూడా ఎలా ఉంది అన్నటువంటి దాంట్లో తప్పనిసరిగా గమనించాలి. సో ముఖ్యంగా ఈ కేసు విషయంలో మేము ఒకటి గమనించింది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో ఒక అపరిచితమైనటువంటి వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళ పరిచయం పరిచయం ఉన్నటువంటి దాని మేరకు వీళ్ళు భూ మూమెంట్ నంద్యాల తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ సోషల్ దీంట్లో తప్పనిసరిగా కూడా ఈ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అపరిచిత వ్యక్తులతో పరిచయం ఉండకూడదు అనేటువంటిది ఇందులో మెయిన్గా మనం గమనించవలసినటువంటి విషయం. తప్పనిసరిగా స్కూల్లో టీచర్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఈ మొబైల్ విషయంలో పిల్లలు ఏం చేస్తున్నారనేది గమనించి ఎప్పటికప్పుడు వారి చర్యలను కూడా గమనించాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కేసులో ఇమ్మీడియట్లీ మరి వచ్చిన సమాచారం మేరకు ట్రాక్ని బట్టి మా యొక్క రూరల్ ఆగి ఆగిరిపల్లి ఎస్ఐ గారు, అదేవిధంగా సిఐ గారు వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు ట్రాక్ చేసి వారిని తీసుకొని వచ్చినందుకు మా ఎస్పీ మేడం గారు కూడా వారిని అభినందించారు. అభినందించడమే కాకుండా వారిని ఇమ్మీడియట్గా రివార్డ్స్ ఇవ్వమని చెప్పేసి కూడాను చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారికి రివార్డు దాని నిమిత్తం మేము వాళ్ళని డీటెయిల్స్ కూడా మేము పంపించి వాళ్ళకి రివార్డు వచ్చేలాగా మేము చేస్తున్నాం. ఇది.